అమ్మ, మొంథా తుఫాను దాని ప్రభావం తీవ్ర స్థాయిలో ఉంటుంది అని గౌరవ ముఖ్యమంత్రి గారు, మిగిలిన మంత్రులు రాత్రి వరకు, అర్ధరాత్రి వరకు అధికారులను కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళు పనిచేశారు. సరే, దాని ప్రభావం మోస్తరుగా ఉంది, సంతోషం. ప్రజలకు అంత తీవ్ర ఇబ్బందులు ఏమి కలగలే, ఇబ్బందులు కలిగాయి. మరి సాయంత్రం రేపటి వరకు ఎఫెక్ట్ ఉంటుంది అంటున్నారు. ప్రజలు జాగ్రత్తగా ఉండండి అంటే అధికారులను కోఆర్డినేట్ చేసుకుంటూ పాలకులు పనిచేయడం అనేది సంతోషం. ప్రభుత్వ అధినేతలు అర్ధరాత్రి వరకు ఉండి కోఆర్డినేట్ చేసుకుంటే అధికారులు కూడా ఒక అలర్ట్నెస్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళు యాక్టివ్గా పనిచేయగలుగుతారు. దీన్ని స్వాగతించాల్సింది. అయితే ఈ పాలకులు వాళ్ళ కర్తవ్యాన్ని, వాళ్ళ డ్యూటీని ఏదైతే ఉందో చేసే డ్యూటీని కూడా అనవసరమైన ఎలివేషన్స్, పనికి మాలిన మాటలతో వీళ్ళ పిఆర్ టీమ్స్, వీళ్ళ సోషల్ మీడియా టీంలు లిటరలీ భ్రష్టు పట్టిస్తూ ఉన్నాయి. నిజంగా ప్రభుత్వ అధినేతలను వాళ్ళే ఇన్సల్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, వాళ్ళు పెడుతున్న ఎలివేషన్స్ వాళ్ళు లిటరల్లీ ఇన్సల్ట్ చేస్తూ ఉన్నారు. ఏ ప్రభుత్వమైనా ఇట్లే పనిచేస్తుంది. కరోనా లాంటి వాడిని అంతకుముందు ప్రభుత్వం ఎట్లా డీల్ చేసే, ఎవరైనా చేస్తారు. అంతకుముందు తుఫాన్లు రాలేదా, అంతకుముందు ప్రభుత్వం డీల్ చేయలేదా, వీళ్ళు చేస్తూ ఉన్నారు, బాగానే ఉంది, అంతవరకు అయితే ఓకే. కానీ వీళ్ళ ఎలివేషన్స్, ఈ ఎలివేషన్స్ను, ఈ పనికిమాలిన మాటలను పతాక స్థాయికి తీసుకెళ్తూ ఆ Telugu Desam party channel talkampowder అనబడే ఒక ఆయన ఉన్నారు కదా, ఆయన మాట్లాడిన మాటలు సోషల్ మీడియాను ఊపేస్తూ ఉన్నాయి. ఏంది మాస్టర్, చంద్రబాబు నాయుడు గారు మొంథా తుఫాన్ను చేతులతో పట్టుకొని నలిపేసి ఒక మూల కూర్చోబెడతారా? ఒక మూల కూర్చోబెట్టేస్తారా? రాబోయే రోజుల్లో తుఫాన్ను దారి మళ్లించే ఆ టెక్నాలజీ తీసుకొస్తాడా? సముద్రాన్ని ఎనికి జరుపుతాడా? ఏంది స్వామి, ఏంది రచ్చ? ఇవి నిజంగా చంద్రబాబు గారిని ఇన్సల్ట్ చేస్తూ ఉన్నాయి. మీరు విన్నారా?
కుదరలేదు కదా, కుదిరితే
ఇప్పుడు చూడండి,
పోయి ఆ మొంథా తుఫాను పట్టుకొని వెనక్కి తిప్పి అటు పంపించేవాడు. కుదరలా. కుదరలేదంటే అది అలిం కాల. జనరల్గా అలా పని చేసేటువంటి టీం
ఆయన నిద్రపోడు, వేరే వాళ్ళు నిద్రపోడు. అది.
కుదరలేదట. అలా పట్టుకొని అంటే నెక్స్ట్ అంటే ఫ్యూచర్లో అలా వచ్చే సైక్లోన్ ఏమైనా ఇంకా రూట్ మరల్చడానికి, సముద్రం వెనక్కి తిప్పడానికి ఏమైనా కొత్త మార్గాలు ఉండయేమో కనిపెట్టవచ్చు. అవన్నీ ఇప్పుడేం మనం చెప్పలేము, భవిష్యత్తులో అట్లాంటి వాటికి.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబులు చేతులు పెట్టి.
కుదరలేదు.
పోయి ఆ మొంథా తుఫాను పట్టుకొని వెనక్కి తిప్పి అటు పంపించేవాడు.
చంద్రబాబు నాయుడు గారికి కుదరలేదట, కుదిరితే మొంథా తుఫాన్ని పట్టుకొని నలిపేసి పక్కకు పంపించేవాడట ముఖ్యమంత్రి గారు. అట్లా ఏందా వీళ్ళు ఇంత దారుణంగా ఆయన తిడుతున్నట్లు కాదు ఇవి. తుఫాను దారి మళ్ళించి సముద్రం నీటికి పంపిస్తాడా? మొంథా తుఫాన్ని పట్టి నలిపేసి పక్కకు కూర్చోబెడతాడా? ఏం చేద్దాం అనుకుంటున్నారయ్యా వీళ్ళ ఆయన? ఇవి ఇంత దారుణమా? జనాలు ఏమనుకుంటారు ఇవి చూస్తే? ఎలివేషన్స్ అనే దానికి బహుశా అసలు ఏమంటారు, ఇక ప్రపంచంలో ఏ నాయకుడికి ఎలివేషన్ ఇవ్వలేరేమో, ఇది ఎలివేషన్ అంటారా? ఎంత ఇన్సల్ట్! అరే వాసుగుల, ఇంత టూ మచ్ ఎట్లా స్వామి? మీ అతి తగలేయ్యా, మీ అతి కోదండం, మీ ఎలివేషన్స్ కోదండం. ఓ ఏం టూ మచ్ రా అయ్యా నిజంగా. పట్టుకొని తుఫాను నలిపేసి పక్క పెట్టడానికి అదేమైనా సైకిల్ మేస్తారు? ఈయనకి ముందుకు ఈ పక్కకు ఆ పక్కకు జరిపి వెనకల తిప్పి చేయడానికి అదేమైనా సైకిలా? తిప్పి ఆ పక్క ఈ పక్క తిప్పడానికి తుఫాను నలిపేసి మూల కూర్చోబెడతాడా? సముద్రాన్ని వెనక్కి పంపిస్తాడా? తగలేడండి ఏదో ఒకటి మాట్లాడి, ఖాళీగా ఉన్నారు కదా.